సౌత్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన కృతి సనన్ ప్రజెంట్ బాలీవుడ్ లో ఫుల్ ఫామ్ లో దూసుకుపోతున్నారు. ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా కృతి పేరు తెగ వైరల్ అవుతోంది. అయితే తాజాగా తన ఫిలిం కెరీర్ కి ఇన్స్పిరేషన్ ఎవరో రివీల్ చేశారు కృతి సనన్.
వన్ నేనొక్కడినే సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన కృతి సనన్ తెలుగులో ఫెయిల్ అయినా నార్త్లో మాత్రం ఫుల్ ఫామ్ చూపిస్తున్నారు. కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ తోనూ సత్తా చాటుతున్నారు. ఓవైపు గ్లామర్ ఇమేజ్ ను క్యారీ చేస్తూనే ట్రెడిషనల్ రోల్స్ లో కూడా వావ్ అనిపిస్తున్నారు. ప్రెజెంట్ కెరీర్ లో బెస్ట్ ఫేజ్ ను ఎంజాయ్ చేస్తున్న ఈ బ్యూటీ తన ఇన్స్పిరేషన్ ఎవరో రివీల్ చేశారు. కెరీర్ స్టార్టింగ్ లోనే సీనియర్ హీరోయిన్ కాజోల్తో కలిసి నటించారు కృతి. దిల్వాలే సినిమాలో కాజోల్కు చెల్లెలి పాత్రలో కనిపించారు. అయితే ఈ సినిమా నటిగా తన కెరీర్కు ఎంతో ఉపయోగపడింది అంటున్నారు కృతి సనన్. కాజోల్తో కలిసి వర్క్ చేసిన టైంలో ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నానని, ఆ ఎక్స్పీరియన్స్ తన ఫిలిం కెరీర్కు ఎంతో హెల్ప్ అయిందంటున్నారు. అందుకే కృతి నిర్మాతగా తెరకెక్కిస్తున్న తొలి సినిమాలో కాజోల్ని లీడ్ రోల్కు సెలెక్ట్ చేసుకున్నారు. తొమ్మిదేళ్ల తర్వాత మరోసారి తనకు ఎంతో నచ్చిన కాజోల్తో కలిసి వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉందంటున్నారు కృతి. వయసు పెరుగుతున్న కొద్దీ కాజోల్ మరింత అందంగా మారడమే కాదు, మరింత గొప్ప నటన కనబరుస్తున్నారని ఇప్పటికీ ఆమె తనకు ఇన్స్పిరేషన్ అంటున్నారు.